మా ఊరు సైడ్ ఒక నానుడుంది, తొలి ఏకాదశి తోలుకొస్తుంది, సంక్రాంతి సాగనంపుతుంది అని. అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, తొలి ఏకాదశి అన్ని పండుగల్ని వెంట పెట్టుకుని వస్తుంది, సంక్రాంతి అన్ని పండుగలు అయిపోయిన తర్వాత వస్తుంది కాబట్టి సాగనంపుతుంది అని. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారంట. అప్పుడు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజున లేస్తారంట. సో మొత్తం ఈ ఏకాదశి నుంచి ఆ ఏకాదశి వరకు మధ్యలో 8 ఏకాదశులు ఉన్నాయి కాబట్టి ఈ తొలి ఏకాదశి అనే పేరు ఇలా కూడా మనం అన్వయించుకోవచ్చు. పద్మపురాణం ప్రకారం ఇలా యోగ నిద్రలో ఉన్నప్పుడే మురాసురుడు అనే రాక్షసుడు యుద్ధానికి వచ్చాడంట మహావిష్ణువు మీద. అప్పుడు ఏకాదశి అనే యోగ శక్తి బయటకు వచ్చి మురాసురుణ్ణి సంహరించిందంట. అప్పటి నుంచి మహావిష్ణువుని మురారి అని కూడా పిలుస్తారు. అంటే మురాసురుణ్ణి సంహరించాడు కాబట్టి మురారి అయ్యాడు. విష్ణు సహస్రనామంలో కూడా మీకు కనిపిస్తుంది ఆ పేరు. అప్పటి నుంచి ఈ 24 ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్ళు, నిష్టగా ఉన్న వాళ్ళకి మోక్ష ప్రాప్తి, సుఖ సంతోషాలు వస్తాయని నానుడి. ఉపవాసాలు చేస్తే మోక్షం వస్తుందా? సుఖ సంతోషాలతో ఉండొచ్చా? ఏంటిది ఇవన్నీ ఈ రోజులో కూడా నమ్ముతారా? ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ డామినేట్ చేస్తున్న మన కాలంలో ఇంకా ఈ ఉపవాసాలు ఏంటండి అనుకోవచ్చు. కానీ ప్రతి దానికి ఒక నిర్దిష్టమైన ఉపయోగం ఉంటుంది. అన్ని కాలాల్లోనే అన్ని దొరుకుతున్నాయని 3 పూట్ల తినేయడం అలవాటు చేసేసుకుంటున్నాం కదా మనం ఈ రోజుల్లో. అప్పట్లో ఏ కాలానికి ఆ పండే దొరికేది, కాయే దొరికేది. అప్పుడు అలాగే తినేవారు, ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఈ ఉపవాసాన్నే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నాం అనుకోండి, టక్కున ఇదేదో కొత్తగా ఉందే వెంటనే చేసేయాలి అని అనుకుంటాం. అందుకే మన వాళ్ళు కొత్త వింత పాతొక రోత అని అన్నారు. ఈ మధ్య ఒక సైన్స్ ఆర్టికల్లో నేను చదివింది ఏంటంటే, ఒక మనిషి ఒక సంవత్సరంలో ఒక 20 రోజులైనా ఉపవాసం చేస్తే బెస్ట్. బాడీ న్యాచురల్ గానే తనకి తను రిపేర్ చేసుకునే ఎబిలిటీ ఉంది, అది బాడీకి మనం టైం ఇచ్చినట్టు అవుతుంది, అందుకు ఉపవాసం చేయండి అని అన్నారు. మా నాన్నమ్మ గారితో ఎప్పుడైనా అజీర్తిగా ఉంది నానమ్మ అన్నాం అనుకోండి, వెంటనే అలా అయితే లంకనం ఉండు తగ్గిపోతుంది అనేవారు. లంకనం ఏంటి అంటే లంకనం పరమౌషధం అని చెప్పేవారు. అంటే ఏంటి లంకనం అంటే ఉపవాసం ఉండడం అని. సరే.